సూర్యాపేట జిల్లాలో దారుణం జరిగింది. ఓ యువకుడిపై నూతనకల్ పోలీసులు అత్యుత్సాహం చూపించారు. ఇంటి ముందు నిల్చున్న కటూరి రాము అనే వ్యక్తిని ఇద్దరు కానిస్టేబుళ్లు పోలీస్ జీప్లో తీసుకొచ్చి పిఎస్లో విచక్షణ రహితంగా చితకబాదారు. ఈ ఘటనను బాధితుడు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రయత్నించాడు. వెంటనే ఇద్దరు కానిస్టేబుళ్లు ఎస్ఐపై చర్య తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.
మొత్తం వాట్సాప్లో మొత్తం పెట్టాలి.
ఏది మా కోడలు ఉందరా?
ముళ్ళు గుద్దుకుంటే నాకన్నా కడుపు.
అదే మనం కంప్లీట్.
లెవెన్ థర్టీ టైంలో అందరు చర్చికి వెళ్తున్నారు. ఇంట్లో మేము అరుగు మీద, మా ఇంటి దగ్గరనే అరుగు మీద కూర్చున్నాం. ఇద్దరు ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు. ఎందుకు మీరు బయట కూర్చున్నారు, అది చేస్తున్నారు, తాగుతున్నారు, అది ఇది అనేసి అన్నాడు. బ్రదర్ మా ఇల్లు అని చెప్పాను. అది ఇది ఒక ఆయన వీడియో తీయడం, ఒక ఆయన మమ్మల్ని రెచ్చగొట్టడం, ఏదో ఆర్గ్యూ అయింది. ఎస్ఐ గారిని పిలిపిస్తే రక్షక వేసుకొని వచ్చి, ఇన్నోవా వేసుకొని వచ్చి నన్ను లోపలికి తీసుకొని ఒక నలుగురు కానిస్టేబుల్ కలిసి తీసుకొచ్చి నైట్ ఇలా ఈ విధంగా నన్ను కొట్టడం. ఏం చేసినా సార్, నా ఇంటి దగ్గర నేను కూర్చున్నా, దొంగతనం చేసిన, రాజకీయంగా కులంగానా దేని వల్ల నా మీద అటాక్ జరిగింది? ఇంత దారుణంగా ఎవరన్నా రెచ్చగొట్టారా? ఎవరైనా కొట్టమని చెప్పారా? దేనికి నేను చేసిన తప్పు? నా ఇంటికాడ నేను కూర్చోవడం తప్ప? నేను నేను చేసిన తప్ప? డీజే పెట్టుకొని ఎగురుతున్నారు తాగి ఒకటి రెండు గంటల దాకా. వాళ్ళకి ఏం చేయలే, కానీ నేను ఇంటికాడ కూర్చున్న నన్ను తీసుకొచ్చి స్టేషన్ లేచి ఈ మాదిరి కొడతావా? నైట్.